ఈ నెల 12వ తారీఖు జరిగిన తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి గారు ఆర్యవైశ్య తెలంగాణ రాష్ట్ర కార్పొరేషన్ని ఏర్పాటు చేస్తున్నామని ప్రకటించడం జరిగింది. దీనిలో భాగంగా రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇంతకుముందు 10 సంవత్సరాల క్రితం బీఆర్ఎస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టి కూడా ఆర్యవైశ్యుల కార్పొరేషన్ ఇస్తామని ఆర్యవైశ్యుల్ని మోసం చేయడం జరిగింది. ఇదే తుమ్మల నాగేశ్వరరావు గారు కాంగ్రెస్ పార్టీ తరఫున ఖమ్మం నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేసే సందర్భంలో మా ఆర్యవైశ్యుల ఆత్మీయ సమ్మేళనంలో మేము ప్రత్యేకమైన డిమాండు తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ కావాలని మేము డిమాండ్ చేయడం జరిగింది. వేల మంది ఆర్యవైశ్య సోదరి సోదరిమణులు పాల్గొన్న ఆత్మీయ సమ్మేళనంలో తుమ్మల నాగేశ్వరరావు గారు, నేను ఆర్యవైశ్యులకి న్యాయం చేస్తాను, గవర్నమెంట్ ఏర్పడిన 100 రోజుల్లోనే కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని ప్రకటించడం జరిగి, అదే తుమ్మల నాగేశ్వరరావు గారి కృషితో ఈరోజు ఈ ఆర్యవైశ్య కార్పొరేషను తెలంగాణ ఏర్పడి 100 రోజుల్లోనే కార్యక్రమం కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి తుమ్మల నాగేశ్వరరావు గారు చేసిన కృషికి మా ఆర్యవైశ్యుల తరపున అభినందనలు తెలుపుకుంటూ, పేద ఆర్యవైశ్యుల కోసం ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, దీనికి సహకరించిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, మంత్రివర్యులు, అలాగే డిప్యూటీ సీఎం గారైన భట్టి విక్రమార్క గారికి, అదేవిధంగా ఖమ్మం ఉమ్మడి జిల్లాలో పోటీ చేసిన ఎమ్మెల్యేలందరికీ కూడా మా ఆర్యవైశ్యుల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు ఈ కార్పొరేషన్ ఏర్పడటమే కాకుండా త్వరలో మా ఆర్యవైశ్యులకి నిధులు ఏర్పాటు చేసి పేద ఆర్యవైశ్యులు, మధ్యతరగతి ఆర్యవైశ్యులందరికీ ఉపయోగపడే విధంగా ఎదురు చూస్తున్న ఆర్యవైశ్యులు ఎంతో ఆనందంతో కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్పొరేషను రాష్ట్ర వ్యాప్తంగా ఆర్యవైశ్యులందరూ ఒక పండగలాగా చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మా ఆర్యవైశ్యుల్లో ఇడ్లీలు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు, గుమస్తాలు చేసేవాళ్ళు ఉన్నారు, సైకిల్ దొక్కి చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు, ఇళ్లలో మిషన్లు కుట్టుకొని మహిళా సోదరీమణులు వేల మంది ఉన్నారు. అలాంటి వాళ్ళని గుర్తించి రేవంత్ రెడ్డి గారు ఆ మేనిఫెస్టోలో పెట్టి ఇచ్చిన సందర్భంగా మేమెంతో ఆర్యవైశ్యులం ధన్యులం. దీనికి పూర్తిగా సహకరించి గట్టిగా రేవంత్ రెడ్డి గారి దగ్గర మా ఆర్యవైశ్య కార్పొరేషన్ తీసుకొచ్చి మా ఆర్యవైశ్యులకు ఒక గుర్తింపు ఇచ్చి మా ఆర్యవైశ్యుల్ని తుమ్మల నాగేశ్వరరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అంతేకాకుండా విధి విధానాలు త్వరలోనే రేవంత్ రెడ్డి గారు ఏర్పాటు చేసి ఇప్పుడు ఏదైతే సంతోషంగా మా ఆర్యవైశ్యులందరూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారో ఆ విధి విధానాలు కూడా త్వరలో ప్రకటిస్తే ఇంకా సంతోషపడతారు మా ఆర్యవైశ్యులు. ఇది త్వరగా పూర్తి చేయాలని కోరుకుంటూ.
ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన జిల్లా మంత్రులు ఉప ముఖ్యమంత్రి భట్టి గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, మన ఖమ్మం పట్టణ ఎమ్మెల్యే వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు వల్ల పేద మధ్యతరగతి ఆర్యవైశ్యులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలు పెరుగుతాయని ఆశిస్తున్నాం. ఈ కార్పొరేషన్ నిధులు పెద్ద మొత్తంలో ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటున్నాం. ఈ యొక్క ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు మళ్ళొకసారి రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్యులకి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.